ఓవైపు ఎడతెరిపిలేని భారీ వర్షాలు, మరోవైపు విపరీతమైన వేడిగాలులు. ఇలా వాతావరణ మార్పులతో పంటల సాగులో రైతులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ ఏడు అతి తక్కువ సమయంలోనే నలభై శాతం అధికంగా వర్షాలు కురవటంతో మధ్య తెలంగాణ జిల్లాలో వరి సాగు విస్తీర్ణం ఎనభై శాతం అధికమైంది. ఆరుతడి పంటల సాగు సగానికి సగం తగ్గిపోయాయి. అధిక వర్షాలు, పొడి వాతావరణ కారణంగా వివిధ దశల్లో ఉన్న వరి, పత్తి, మిరపలో అనేక సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. ఈ నేపథ్యంలో రైతులు వాతావరణ మార్పుల నేపథ్యంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై వరంగల్ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం సహ పరిశోధన సంచాలకులు డాక్టర్ are Umareddy గారితో మా ప్రతినిధి రంగనాథ్ ముఖాముఖిని ఇప్పుడు చూద్దాం.
మొన్నటి వరకు పడ్డ వర్షాల తర్వాత మధ్యలో వాతావరణంలో మార్పులు, మళ్ళీ వర్షాల కారణంగా రైతులు కొంత ఇబ్బంది పడుతున్న పరిస్థితులు. అసలు రైతులకు ఎదురవుతున్న ఇబ్బందులు ఏంటి, వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? మనతో మాట్లాడడానికి శాస్త్రవేత్త, వ్యవసాయ శాస్త్రవేత్త ఉమారెడ్డి సార్ ఉన్నారు. సార్ చెప్పండి, యాక్చువల్గా ఇప్పుడు మళ్ళీ వర్షాలు వస్తున్నాయి. ఈ వర్షాల కారణంగా రైతులకు కొంత ఇబ్బంది ఉంటుంది. ఖరీఫ్లో అధిక వర్షాలు, ఈ వర్షాల కారణంగా ఎటువంటి ఇబ్బందులు ఉంటాయి రైతులకు?
తెలంగాణ అంటే ముఖ్యంగా మధ్య తెలంగాణ సాధారణంగా ఇప్పటి వరకు ఏడు వందల సగటున ఏడు వందల చిల్లర ఎంఎం వర్షపాతం పడాల్సి ఉండే, కానీ ఇప్పుడు మనకు దగ్గర దగ్గర పదకొండు వందల దాకా పడ్డది మనకు. అంటే దగ్గర దగ్గర నలభై శాతం మేరకు వర్షం ఎక్కువ పడ్డది మనకు. అది కూడా మనకు తక్కువ టైంలో ఎక్కువ వర్షం పడడం జరిగింది, ముఖ్యంగా జూలై నెల లోపల. మళ్ళీ మొన్న అంటే దాదాపు ఈ సెప్టెంబర్ ఎనిమిది కంటే ముందు ఒక వారం పది రోజుల పాటు విపరీతమైనటువంటి ఉష్ణోగ్రతలు ఉండే మనకు. అంటే ఎండాకాలం లాగా ఉష్ణోగ్రతలు ఉండే. అంటే ఒకవైపు చాలా వర్షాలు పడి మళ్ళీ డ్రై స్పెల్ బాగా రావడం, బాగా ఉక్కపోత ఇట్లాంటి వాతావరణ పరిస్థితులు ఉండడం. తర్వాత మళ్ళీ మనకి ఎనిమిదో తారీఖు నుంచి ఈ మధ్యకాలం లోపల మళ్ళీ రోజుకొక ముప్పై ఎంఎం, నిన్న నలభై ఎంఎం ఇట్లా మళ్ళీ వర్షం పడడం పడడం జరిగింది. అంటే అధిక వర్షపాతం అయినా పడుతుంది, లేకపోతే డ్రై స్పెల్ అని ఉంటుంది. ఈ రెండింటి పరిస్థితుల వల్ల కొంచెం పంటల లోపల అంటే ఇటు చీడపీడలు కానివ్వండి, పంటల ఎదుగుదల, ఈ కలుపు, ఎరువులు వేసే విధానంలో కొంచెం రైతులకు కొన్ని ఇబ్బందులు, ఇలాంటి సమస్యలు అన్నమాట వాస్తవం. అయితే ప్రస్తుతానికి మనం ఒక్కొక్క పంట కనుక కనుక చూసుకున్నట్లయితే, ఉదాహరణకు వరి చూసుకున్నట్లయితే ఈ మధ్య తెలంగాణ లోపల సాధారణంగా చేయాల్సిన సాగు జరిగేదానికంటే కూడా దగ్గర దగ్గర ఎనభై శాతం మేరకు విస్తీర్ణం పెరిగింది మనకు. ఒక లక్ష ఎకరాల చిల్లర ఉండాల్సింది ఒక లక్ష ఎనభై తొమ్మిది వేల ఎకరాలలో వరి సాగు చేయడం జరిగింది. అంటే దాదాపు డబుల్ అయింది మనకు ఏరియా. అదేవిధంగా మనకు పత్తి కనుక చూసుకున్నట్లయితే ఒక లక్ష ముప్పై వేలు ఉండాల్సింది కొంచెం తగ్గింది మనకు. అంటే దాదాపు ఒక ఏడెనిమిది శాతం మేరకు పత్తి విస్తీర్ణం తగ్గింది. ఇంకా అపరాలలో కూడా మనకు అంటే ఓవరాల్గా అన్ని అపరాలు తగ్గినాయి మనకు. అంటే పెసర కానీ, మినుము కానీ, కందులు కానీ. పెసర మినుము చాలా ఎక్కువ తగ్గింది. పెసర సుమారు ఎనిమిది వేలు ఉండాల్సింది నాలుగు వేలు వేసిండ్రు. మినుము కూడా చాలా తగ్గింది. కందులు కూడా మనకు ఒక లక్ష ఇరవై రెండు వేలు ఉండాల్సింది ఒక లక్ష పన్నెండు వేలే, అంటే అది కూడా ఒక పది శాతం తగ్గింది. అంటే అన్ని పంటలలో విస్తీర్ణం తగ్గింది. వరిలో మాత్రం దాదాపు ఎనభై శాతం మర మేరకు అధికంగా వరి సాగు చేయడం జరిగింది. వరి అంతా కూడా ఎక్కడైతే వరిని కొంచెం ముందుగా వేసుకున్నారో, అంటే జూన్లో నారు పోసుకొని స్వల్పకాలిక రకాలు వేసుకున్నారో అవన్నీ కూడా పుట్టకొచ్చినాయి ఇప్పుడు, అంటే పాలు పోసుకునే దశలో ఉన్నాయి. ఇక కొంచెం ఆలస్యంగా నాటు వేసిన ప్రాంతాల్లో మాత్రం ఇప్పుడు పిలక దశ లోపల ఉన్నాయి మనకు. సో కాబట్టి వరిలో ఎక్కడైతే పిలక దశ పుట్ట దశలో ఉన్నాయో అక్కడ మాత్రం కొంచెం రైతులు ఈ మధ్యన పట్టేటువంటి డ్రై స్పెల్ వల్ల కానీ వర్షాల వల్ల కానీ కొంత ఇబ్బందులు వస్తున్నాయి. అందులో ముఖ్యంగా గొట్టాలు అన్నటువంటిది కొంత రైతులు చెప్తా ఉన్నారు. మనం కూడా మన పొలాల్లో కూడా చూడడం జరిగింది. ముఖ్యంగా గొట్టాలు వస్తే ఏమవుతుందంటే దానివల్ల దిగుబడుల మీద బాగా ప్రభావం ఉంటుంది. సో రైతులను ఇందు మూలంగా తెలియజేసిందంటే గొట్టాలకు కరెక్ట్గా ఈ మందు కొడితే తగ్గుతుంది అనేటట్టు మందులు ఉండవు. జనరల్గా గొట్టాలను తట్టుకోవాలంటే రకాలే మంచి, ఎన్నుకునేటప్పుడే మంచి రకాలను ఎన్నుకోవాలి. వరంగల్ నుంచి వచ్చినటువంటి రకాలన్నీ కూడా గొట్టాలను తట్టుకుంటాయి. అసలు వరంగల్లో పరిశోధన స్థానం ఉన్నదే గొట్టాలను తట్టుకునే రకాలను తయారు చేయడం కొరకు. కానీ చాలామంది రైతులు ఏంటంటే ఇటు మారిటేర్ రకాలని, లేకపోతే ఇటు అనేక ప్రైవేట్ కంపెనీస్ రకాలని ఇట్లాంటి పెట్టుకోవడం చేత ఈ సన్న రకాలు ఇట్లాంటివి కొంచెం గొట్టాల యొక్క ఉధృతి పెరుగుతూ ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మనం ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం వరంగల్ నుంచి ఒక మంచి వెరైటీని మనం రూపకల్పన చేయడం జరిగింది. అది వచ్చే సంవత్సరానికల్లా అందుబాటులోకి వస్తుంది. Triple one nine Warangal triple one nine అనేటువంటి అది ఆల్రెడీ చిరు సంచులలో ఉన్నది మనకు. సో అంటే రానున్న రోజుల లోపల గొట్టాలను పూర్తిగా తట్టుకునే అవకాశం మనకు ఉంది మనకు. అయితే ఇప్పుడు కనుక ఎక్కడైతే గొట్టాలు వచ్చినాయో అక్కడ దిగుబడులు బాగా తగ్గే అవకాశం ఉంది కాబట్టి రైతులు వెంటనే సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. దానికి ముఖ్యంగా ఈ కార్బోఫిరాన్ గుళికలు త్రీ జీ గ్రాన్యూల్స్ ఎకరానికి ఒక ఎనిమిది నుంచి పది కిలోలు వేయడం, పైన పిచికారీ చేసుకోవాల్సి వస్తే ఫిప్రోనిల్ లాంటి మందులను ఎకరానికి నాలుగు వందల ఎంఎల్ పిచికారీ చేయడం, ఇలాంటివి చేసుకుంటే మంచిది.
సేంద్రియ పద్ధతుల్లో ఏమన్నా ఈ సస్యరక్షణ చర్యలు చేపట్టచ్చు?
అంటే ఇప్పుడు డిసీజ్ వచ్చిన తర్వాత దాన్ని సేంద్రియ పద్ధతిలో తగ్గించుకోవాలంటే అంత కష్టమైన పని అది. మొదటి నుంచే మనం అసలు విత్తనాల కానించే సేంద్రియ పద్ధతిలో అవలంబించినట్లయితే కొంతమేరకు మొక్క బాగా ఎదుగుదల ఆశించిన మేరకు ఉండి కొంత రోగాలను తట్టుకునే శక్తి దానికి ఉండొచ్చు. కానీ మీరు ఒకసారి పెస్ట్ వచ్చిన తర్వాత అప్పటికప్పుడు సేంద్రియ పద్ధతులు పాటిస్తే నష్టం తొందరగా జరిగిపోతూ ఉంటుంది, రైతుల చేతిలో ఉండదు అది. సో కాబట్టి మీరు కావాలంటే సేంద్రియ పద్ధతుల ద్వారా అంటే ఇప్పుడు వేప మందులు కానివ్వండి, ఇట్లాంటి కొంచెం పురుగు మందులలో కలిపి కొట్టుకునుడు, లేకపోతే జీవ నియంత్రణ కారకాలు అని కొన్ని ఉంటాయి, వాటిని మన పొలాల లోపల విడుదల చేయడం, లేకపోతే లింగాకర్షక బుట్టలు ఇట్లాంటి అంటే ఫిరమోన్ ట్రాప్స్ లాంటివి పెట్టడం, ఇట్లాంటి కొంచెం పద్ధతులు పాటించినట్లయితే పురుగు మందుల సహాయం లేకుండా తక్కువ ఖర్చుతోటి మనం నివారణ చేసుకునే అవకాశం ఉంటుంది. కానీ పూర్తిగా మనం సేంద్రియ పద్ధతి లోపల పురుగును అదుపులో చేయాలంటే కొంచెం నష్టం బాగా అవుతుంది మనకు.
వరే వద్దు, ఆల్టర్నేట్ వెళ్ళిపోవాలన్న దగ్గర మళ్ళీ వరి సాగు పెరిగింది. మళ్ళీ ఆ వరి సాగు వల్ల రైతులకు లాభం జరిగే అవకాశాలున్నాయా?
అయితే పాపం మరి రైతులందరూ కూడా ఇంతకుముందు ఆరుతడి పంటలు వేసే వాళ్ళు కూడా దాన్ని మళ్ళీ అచ్చుకట్టి వాళ్ళు పొలం చేసుకోవడం జరిగింది సరే. అందుకని ఒక లక్ష ఎనభై చాలా విస్తీర్ణంలో సాగు జరిగింది. అయితే రైతులకు ఇబ్బంది జరగ జరగొద్దని మనం కోరుకోవాలి మనం. కాకపోతే ప్రొడక్షన్ చాలా ఎక్కువ అవుతున్నది కాబట్టి మన అవసరాలకు మించి రైతు వరి సాగు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వానకాలం ఇంత అయింది, యాసంగి కూడా ఇంత అవుతుంది. మళ్ళీ రా యాసంగి అయినా ఆరుతడి పంటలు వేసుకున్నట్టయితే బెటర్. కానీ ఫార్మర్స్ మళ్ళీ దానికి ఎంత కొంచెం రైతులు ఏంటంటే వాళ్ళకు కూలోళ్ళు కానీ లేకపోతే మార్కెటింగ్ సమస్యలు ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఎక్కువ మంది అటు మొగ్గు చూపుతున్నమాట వాస్తవం. కానీ ఎక్కువ విస్తీర్ణం లోపల పంటను సాగు చేసినప్పుడు తప్పనిసరిగా కొంత మార్కెటింగ్ సమస్యలు ఉంటాయి. ఒకే పంట పదే పదే ఎక్కువ విస్తీర్ణంలో ఉన్నప్పుడు చీడపీడలను కూడా అదుపు చేయడం కుదరదు మనకు. అంత పెద్ద మొత్తంలో వచ్చినటువంటి ప్రొడక్షన్ కూడా హ్యాండిల్ చేయాలంటే కూడా స్టోరేజ్ ఫెసిలిటీస్ కానీ బ్యాగింగ్ కానీ ఇవన్నీ కూడా రైతులకు తప్పనిసరిగా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. కానీ రావద్దని కోరుకోవాలి మనం. కానీ ఈ సంవత్సరం మనకు అంతర్జాతీయ మార్కెట్లో ఉన్నటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకుంటే ఈ సంవత్సరం మనకు అటు పాకిస్తాన్లో కానివ్వండి, అటు ముఖ్యంగా వెస్ట్రన్ కంట్రీస్లో కూడా అసలు వర్షాలు పడకపోవడం, ఈ మధ్యన పాకిస్తాన్ లోపల పెద్ద మొత్తంలో వర్షం పడి వరి అంతా పోవడం, సో కొన్ని ప్రాంతాల్లో వర్షం పడక కొన్ని ప్రాంతాల్లో విపరీతమైన వర్షం పడి పంట నష్టం జరిగింది. సో కాబట్టి మనం పండిస్తున్నటువంటి పంటకు తప్పనిసరిగా మంచి డిమాండ్ ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈవెన్ నూకలు ఇలాంటివి కూడా కొంచెం అంతర్జాతీయంగా కొంత డిమాండ్ ఉన్నట్టు తెలుస్తూ ఉంది మనకు పేపర్లో ఇట్లా చదువుతుంటే. సో కాబట్టి రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. సో పంట వేసినటువంటి పంటను పూర్తిగా సస్యరక్షణ చర్యలు పాటించి పూర్తి స్థాయిలో ఎకరానికి ఒక నలభై బస్తాల పైన దిగుబడి వచ్చేటట్టు చూసుకొని ఖర్చు తగ్గించుకున్నట్లయితే మార్కెట్ పరంగా ఇబ్బందులు ఉండకపోవచ్చు. కాకపోతే వచ్చే యాసంగైనా సరే ఇప్పటి నుంచే రైతులు ప్లాన్ చేసుకొని మళ్ళీ వరి సాగు చేయకుండా వరికి బదులుగా పెసళ్ళు కానీ, మినుములు కానీ, పొద్దుతిరుగుడు కానీ, మొక్కజొన్న కానీ, ఇలా జొన్నలు కానీ, నువ్వులు కానీ, మంచి శనగలు కానీ ఇట్లాంటి ఏదైనా ఒక పంటలు వేసుకుంటే ఎట్లా ఎట్లా ఏమవుతుందంటే పంట మార్పిడి జరుగుతుంది, చీడపీడలను కంట్రోల్ చేయొచ్చు, భూసారం పెరుగుతుంది, మార్కెట్ పరంగా కూడా ఇబ్బందులు ఉండవు. కాబట్టి రైతులు వచ్చే యాసంగి గురించి ఆలోచించుకుంటే మంచిది.
యాక్చువల్గా ఇప్పుడు ఈ వరి కాకుండా పత్తికి ఎటువంటి తెగులు ఆశిస్తుంది? ఈ టైంలో పత్తి పత్తిని ప్రొటెక్ట్ చేసుకోవాలంటే ఎట్లాంటి స్టెప్స్ తీసుకోవాలి?
పత్తి ఏమవుతుందంటే ఇప్పుడు ముఖ్యంగా ఒక అరవై శాతం మేరకు పత్తి ఎర్ర చిలకలు వేస్తారు, ఒక నలభై శాతం మేర మేరకు నల్లరేగడి భూములు వేస్తారు. ఈసారి బాగా వర్షాలు పడడం చేత నల్లరేగడి భూములు వేసి, జనరల్గా పత్తి నల్లరేగడిని వేయాలి, కానీ ఈసారి వర్షాలు బాగా పడడం చేత నల్లరేగడి భూములు వేసినటువంటి పత్తి బాగా ఎక్కువ ఇబ్బంది పడ్డది. నీళ్లు మురుగు నీళ్లు బయటకు వెళ్ళిపోకపోవడం వల్ల గాలి ప్రసరణ లేక ఎదుగుదల సరిగా లేదు. ఎర్ర చిలకలు వేసిన కొంచెం పర్వాలేదు, మంచిగానే ఉండే. కానీ ఇప్పుడు మన మన డ్రై స్పెల్ వచ్చిన తర్వాత కొంచెం ఇంప్రూవ్ అయింది, కాటన్ కొంచెం మంచిగానే మళ్ళీ పెరుగుతూ ఉంది. రైతులందరూ అంతర్కృషి చేసుకుని ఎరువులు గిట్ల వేసుకుని మంచిగానే పెడతా ఉన్నారు. అయితే ఈ సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అధిక సాంద్రత పద్ధతి లోపల పత్తి సాగు అనేటువంటి కొత్త కాన్సెప్ట్ పెట్టింది. అంటే రైతులకు ఎక్కువ ఆదాయం రావాలని, రైతులు పత్తిని తొందరగా తీసేసినట్లయితే గులాబీ రంగు పురుగు నుంచి రైతులను కాపాడాలనే ఉద్దేశంతో రైతు రాష్ట్ర ప్రభుత్వం ఈ న్యూమాటిక్ ప్లాంటర్స్ కూడా దాదాపు పది pneumatic planters professor Jayashankar Telangana రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం వాళ్ళతో కొనిపించి వాటితో రైతులకు మనం ఫ్రీగానే వేయించడం జరిగింది. అయితే అది బాగానే ఉంది మనకి ఇప్పుడు. ఈ మధ్యన కురిసినటువంటి వర్షాల వల్ల అక్కడక్కడ మొక్కలు కొంచెం గాలి ప్రసరణ సరిగా లేక ఎండిపోయి చనిపోతూ ఉన్నాయి. దానికి రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు.
వెంటనే మీరు ఎక్కడైతే మొక్కలు చనిపోతున్నాయో అక్కడ ఆ మొ చనిపోయే మొక్కలకి దాని చుట్టూ ఒక చాపంత వెడల్పు ఉండేటువంటి మొక్కలకు కూడా ఒక లీటర్కి మూడు గ్రాముల చొప్పున కాపర్ ఆక్సిక్లోరైడ్, ఒక పాయింట్ టూ గ్రామ్ చొప్పున స్టెప్టోసైక్లిన్ అంటే కలిపి బకెట్లతోటి కొంచెం కుమ్మరించాలి, డ్రెంచింగ్ చేయాలి. నేల అంతా కూడా బాగా మట్టి తడిసేటట్టు చేస్తే ఆ వ్యాధి మరింత స్ప్రెడ్ కాకుండా ఉంటుంది. ఇది ఒకటే ప్రస్తుతం ఉన్నటువంటి సమస్య. అంటే మొక్కలు నీళ్లు ఎక్కువైనప్పుడు ఎండిపోయి చనిపోవడం అనేది దీన్ని పారావిల్ట్గా మనం చెప్తూ ఉంటాం. ఇక రసం పీల్చే పురుగులు అవైతే పెద్దగా లేవు, ఎందుకంటే వర్షాలతో అంత కొట్టుకపోయినాయి, మంచిగానే ఉన్నాయి. అయితే ఎరువులు కూడా మనకు కొంచెం వేసినవి కొట్టుకపోయి ఉంటాయి, కొంచెం ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఒక ఇరవై ఐదు కిలోల యూరియా ఎకరానికి, ఒక పది కిలోల పొటాష్ కలిపి కింద వేసుకున్నాడు. పైన కూడా ఏదైనా సూక్ష్మధాతు పోషకాలు ఉంటే అట్లాంటి నీళ్ళల్లో కరిగే ఎరువులు ఉంటే వాటిని, అంటే ముఖ్యంగా ఈ ఫార్ములా ఫోర్ అని, ఫార్ములా సిక్స్ అని ఇట్లాంటి పిచికారీ చేసుకుంటే మొక్కలు బాగా పెరిగేందుకు అవకాశం ఉంది. అధిక సాంద్రత పద్ధతులు ఎక్కడైతే సాగు చేసినారో అక్కడ మాత్రం రైతులు ఒక మీటర్ అంటే దాదాపు ఒక డెబ్బై ఐదు సెంటీమీటర్ల కంటే పైన కనుక మొక్కలు పెరిగి ఉంటే తప్పనిసరిగా మెపిక్వాట్ క్లోరైడ్ను ఒక ఎకరానికి రెండు వందల మిల్లీలీటర్ల చొప్పున కనుక పిచికారీ చేసుకున్నట్లయితే పెరుగుల పెరుగుదల నియంత్రించవచ్చు. అధిక సాంద్రత పద్ధతి లోపల పత్తిని కనుక నియంత్రించకపోతే మనకు చాలా పెద్ద నష్టం జరుగుతుంది. ఇంకా చాలా ఎక్కువ జిబ్బు అయిపోతుంది చేనంతా, కాయలన్నీ కుళ్ళిపోతాయి, చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి అధికారుల సూచనల మేరకు ఒక డెబ్బై ఐదు నుంచి పైన కనుక మొక్క పెరిగినట్లయితే వెంటనే చేయాలి. మళ్ళోసారి కూడా ఒక ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులు తేడాతో మళ్ళోసారి కూడా మపిక్వాట్ క్లోరైడ్ చేయాలి. ఇది కొత్త కొత్త సంగా చేస్తున్నారు కాబట్టి రైతులు ఏ అనుమానం వచ్చినా కూడా సొంత నిర్ణయాలు తీసుకోకుండా పక్కకు ఉండేటువంటి ఏర్వాక కేంద్రాలు కానీ, వ్యవసాయ అధికారులు కానీ, కృషి విజ్ఞాన కేంద్రాలు కానీ, లేకపోతే మాలాంటి పరిశోధన స్థానంలో కానీ సంప్రదించి చేసుకుంటే మంచిది.
సో ఆ మిర్చికి సంబంధించినంత వరకు ఎటువంటి డిస్టర్బెన్సెస్ ఉంటాయి ఈ వర్షాలు?
జనరల్గా మిర్చీలో పోయినసారి తెలంగాణ లోపల మిర్చీలో రైతుల మంచి అనుభవాలు ఉంటాయి, బాగా పండిస్తారు రైతులు. మంచి మేలి రకమైన మిర్చిని తక్కువ రేటుకు బ్రహ్మాండంగా పండిస్తారు. లాస్ట్ ఇయర్ వెస్ట్రన్ త్రిప్స్ రావడం వల్ల చాలా ఇబ్బంది పడ్డారు. ఈసారి కూడా అది రాదు అని చెప్పేటట్లేదు మనకి, వస్తే కొంచెం కష్టమే. కాకపోతే ఇప్పటి నుంచే రైతులు దానికి సంబంధించి కొన్ని మెలకువలు కనుక పాటించినట్లయితే తప్పనిసరిగా కంట్రోల్ చేయడం సాధ్యమవుతుంది మనకు. అయితే ఇప్పుడు మిర్చి నాటు పెట్టుకున్న సమయం ఇది. ఇప్పుడు వర్షాలకు ప్లస్ వర్షాభావ డ్రై స్పెల్ ఇలాంటి పరిస్థితుల లోపల ఈ డాంపింగ్ ఆఫ్ అని నారు మళ్ళ లోపల నారు చనిపోవడం జరుగుతూ ఉంది. దానికి ఈ కాపర్ ఆక్సిక్లోరైడ్ లాంటి కలిపి భూమిలో బాగా పోసుకునుడు ఇట్లాంటివి చేయాలి. అయితే ఈ మిరపనారులు పోసుకునేటప్పుడే తప్పనిసరిగా ఈ సోడియం ఆర్థోఫాస్ఫేట్ తోటి విత్తన శుద్ధి చేసుకున్నాడు. తర్వాత కూడా మనం ఈ ఈ తామర పురుగులు ఏవైతే వెస్ట్రన్ త్రిప్స్ వచ్చినాయి వాటికి సంబంధించి కల్చరల్ ప్రాక్టీస్ అంటే మిరప తోట చుట్టూ ఎత్తైనటువంటి మొక్కలు కలిగిన కొంచెం ప్లే వాటిని పెట్టుకున్నాడు. అదేవిధంగా ఈ పసుపు రంగు ప్లస్ నీలిరంగు అట్ట ముక్కలను వేలాడదీయడం, ప్లస్ మందులు కొట్టిన ప్రతిసారి కూడా వేప మందు ఫిఫ్టీన్ హండ్రెడ్ పీపీఎంను ఒక లీటర్ ఫైవ్ ఎంఎం కలిపి పిచికారు చేసుకున్నాడు. ఎరువులు కూడా నేల లోపల భాస్వరాన్ని వేసి తర్వాత పైపాటుగా కాంప్లెక్స్ ఎరువులు వేయకుండా దానికి బదులుగా యూరియా, పొటాష్ కానీ మైక్రోన్యూట్రియంట్స్ ఇలాంటి పిచికారు చేసుకున్నాడు. ఎక్కువ వరకు సేన్ చీడ శిలీంధ్రాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి వాటికి శిలీంద్ర నాశనులు వాడుకున్నాడు. సో కొన్ని మెలకువలు కనుక పాటించినట్లయితే ముఖ్యంగా తామర పురుగుల ఉధృతిని నివారించే యాజమాన్య పద్ధతులు కనుక పాటించినట్లయితే వెస్ట్రన్ త్రిప్స్ నుంచి కొంతమేరకు రైతులు బయటపడవచ్చు.
సో ఈ వర్షాలు ఉన్న నేపథ్యంలో ఫార్మర్స్ ఇంకెటువంటి చర్యలు తీసుకోవాలంటే, ఇప్పటి వరకు ఉన్న సిచ్యువేషన్లో వాళ్ళకి ఓకే, కానీ దాని తర్వాత ఇప్పుడు నా అది పెరుగుతుంది, సాగు తనం పెరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దాన్ని ఎట్లా మీరు ప్రొటెక్ట్ చేసుకునే ఎట్లాంటి ప్రొటెక్షన్ అవి తీసుకోవాలి, మెజర్మెంట్స్ ఎట్లా తీసుకోవాలి?
జనరల్గా వర్షాలు బాగా పడ్డప్పుడు రైతులకు వచ్చే సమస్యలు ఒకటి కలుపు. ఎందుకంటే కలుపు మనుషులతో తీయరాదు, యంత్రాలతో నడపరాదు. ఒకవైపు కలుపు బాగా పెరిగిపోతున్నప్పుడు కలుపే మనం వేసినటువంటి పోషకాలన్నీ కూడా తీసుకుంటూ ఉంటుంది. కలుపుతో వాటి వివిధ చీడపీడలు కూడా వస్తూ ఉంటాయి. కలుపుని తీయడం అనేది పెద్ద కష్టం. సో కాబట్టి కలుపు కొరకు మనుషులు యంత్రాల మీద కంటే కూడా కలుపు నివారణ, కలుపుకు సంబంధించిన రసాయన మందులు వాడడం ఒకటి, అదొకటి. రెండోది ఎరువులు చాలా ఇంపార్టెంట్. వర్షాలు ఎక్కువైనా వర్షాలు తగ్గినా, వర్షాలు ఎక్కువైతేనో కొట్టుకపోతాయి, వర్షాలు తగ్గుతేనో అందుబాటులోకి రావు. కాబట్టి అలాంటి సమయం లోపల వర్ష ఎరువులు వేసుడు కంటే కూడా నీళ్ళలో కరిగేటువంటి ఎరువులు అంటే మూడు పంతొమ్మిది కానీ, పదమూడు సున్నా నలభై ఐదు కానీ, లేకపోతే ఫార్ములా ఫోర్ కానీ ఇలాంటి పిచికారీ చేసుకున్నట్లయితే కొంత ఆరోగ్యవంతంగా ఉండేందుకు అవకాశం ఉంటుంది. వర్షాలు పడుతున్నప్పుడు మరొక సమస్య వస్తుంటే గాలిలో తేమ ఎక్కువ ఉంటుంది, ఉన్నప్పుడు పురుగులు రావు కానీ ఫంగస్ బాగా వస్తుంటుంది. కాబట్టి చిన్న చిన్న మందులు కాపర్ ఆక్సిక్లోరైడ్ కానీ, ఎం ఫార్టీ ఫైవ్ కానీ, కార్బన్డిజం కానీ, ప్రొపికొనజోల్ కానీ, ఎగ్జాకొనజోల్ కానీ ఇలాంటి కొన్ని రకాల శిలీంద్ర మా నాశకాలను ఎక్కువ వాడాలి మనం పురుగు మందుల కంటే కూడా. అప్పుడు ఏంటంటే మొక్క కొంచెం ఆరోగ్యవంతంగా పెరుగుతుంది.
అధిక వర్షాల వల్ల పంటకు జరిగే నష్టాన్ని నివారించుకునే దిశగా తీసుకోవాల్సిన సస్యరక్షణ చర్యల గురించి ఉమారెడ్డి సార్ వివరించారు. ఈ దిశగా పా రైతులంతా కూడా ఈ పద్ధతులు పాటించి ఖచ్చితంగా సాగును పెంచుకునే దిశగా, సాగు ఏదైతే దిగుబడి పెంచుకునే దిశగా ప్రయత్నాలు చేయాలని కూడా ఆయన కోరుతున్నారు. రాజ్ కుమార్తో రంగనాథ్, హెచ్ఎంటీవీ, వరంగల్ నుంచి.